శ్రీమాత్రే నమః. devi bhagavatham ముప్పై ఏడవ రోజు. నిన్నటి రోజున యమధర్మరాజు గారు సావిత్రి భర్త అయినటువంటి సత్యవంతుడి మీద యమ పాశము విసిరేస్తే సావిత్రి వెంటనే ఆ పాశాన్ని పట్టుకుని ఆపేసింది. యమధర్మరాజు గారు త్రుళ్ళిపడ్డారు. ఆ తర్వాత కథ ఇప్పుడంతా కూడా. ఆహో, కాలమునైనా బంధించి కట్టిపడివేయగల మహాశక్తివంతమైన నా యమపాశాన్ని నిరోధించగలవారు ఈ భూలోకంలో ఉన్నారా ఎవరో అంటూ దృష్టి సారించాడు యమధర్మరాజు. అతనికి సావిత్రి కనిపించింది. ఆమె శిరస్సు చుట్టూ ప్రకాశిస్తున్న అపూర్వ తేజోవలయము అతనికి గోచరించింది. దానితో తమ పాశము నిరోధించిన ఆ అబల సామాన్య స్త్రీ కాదని, మహాపతివ్రత అని అతను గ్రహించాడు. యమధర్మరాజు, సాధ్వి, నా విద్యుక్త ధర్మమును నిరోధించిన నీ ధైర్యము ప్రశంసనీయము. కానీ నా విధి నిర్వహణకు నువ్వు ఎందుకు అడ్డుపడుతున్నావు? ధర్మమును ప్రతిఘటించడం దురాచారమని, అది మహాపాపమని నీకు తెలియదా అని ప్రశ్నించాడు యమధర్మరాజు అనూనాయంగా, అంటే మంచిగా, ప్రేమగా. సావిత్రి చేతులు జోడించి, మహాభాగా, నీకు తెలియని ధర్మమేముంటుంది చెప్పు. ఒక సతి తన భర్తను కాపాడుకొనుటకు ధర్మమును ఎదిరించినను అది అధర్మము కానేరదని నీకు తెలియదా అని ఎదురు ప్రశ్నించింది వినయంగా. ఏమి, ఒక సాధ్వి ధర్మమును ప్రతిఘటించినా అది అధర్మం కాదా? ఇట్లాంటి ధర్మశాస్త్రమును నువ్వు రచించావా అని హేళన చేశాడు యముడు. సావిత్రి మందహాసం చేసి, ధర్మతనయ, ధర్మశాస్త్రము రచించుటకు నేనెంతటి దానను? అయినను సందర్భానుసారం ధర్మం మారుతుందని ఆ జగన్మాత ఇదివరకే నిరూపించింది. మహాపతివ్రత అయిన సుకన్య పుణ్యచరిత్ర నీవు వినలేదా అని అడిగింది. సుకన్యయ, ఆమె చిరంజీవి అయినందున మా సమక్షమునకు మా లోకమునకు రావలసిన అవసరం లేదు కదా. అయినా సుకన్య చరిత్ర యందు ధర్మ సంకటం ఏదీ ఏర్పడినట్లు లేదే అన్నాడు యముడు సాలోచనగా. సావిత్రి తల పంకించి, ప్రభు, నీవు కొంతసేపు ఓపి ఓపిక పడితే ఆ సుకన్య చరిత్ర నీకు వివరిస్తాను. అది విని నీవు ధర్మ నిర్ణయం చేయవచ్చు. ధర్మరక్షకుడివైన నీవు ధర్మం యొక్క మర్మమును గ్రహించాలి కదా అంది సావిత్రి అంటుంది. సావిత్రి తనను ధర్మరక్షకుడని సంబోధించినందుకు సంతృప్తి చెందిన యమధర్మరాజు, సరే, ఆ సుకన్య చరితము త్వరగా చెప్పు, నేను వింటాను అని చెప్పేసి సుకన్య కథ చెప్పడం ఆరంభించింది సావిత్రి. బ్రహ్మమానస పుత్రులలో ఒకడైన మరీచి మనువడు వివస్వంతుడు. ఇతని కర్మసాక్షి అయిన సూర్య భగవానుడు. ఈ సూర్యవంశమున జన్మించిన సూర్యుని కుమారుడు వైవస్వతుని వలన మనువంశం ఏర్పడింది. ఇతనికి ఇక్ష్వాకుడు, శర్యాతి తదితరులు తొమ్మిది మంది కుమారులు. వీరందరి వల్ల మనువంశం శాఖోపశాఖలుగా విస్తరించి అభివృద్ధి చెందింది. ఇక్ష్వాకుని వల్ల సూర్యవంశ స్థాపన వృద్ధి జరిగింది.
ఇక్ష్వాకుని తమ్ముడైన శర్యాతికి అనర్థుడు అనే కుమారుడున్నాడు. సుకన్య అనే కుమార్తె కలిగారు ఇక్ష్వాకునికి, శర్యాతికి. సుకన్య సౌందర్య రాశి. ఆమె అందచందాలు చూసిన పరిజనం ఈమెను ఏ చక్రవర్తి వరించి వివాహం చేసుకుంటాడో అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేవారు. శర్యాతి రాజ్యానికి సమీపంలో ఒక వనం ఉంది. ప్రశాంతమైన ప్రకృతి సౌందర్యంతో వెలసిల్లే ఆ వనం యొక్క శోభకు ముచ్చటపడి చ్యవనుడు అనే ఒక ముని ఒక వృక్షం క్రింద ఆసీనుడై జగన్మాత అనుగ్రహం కోసం చిరకాలంగా తపోధ్యానంలో నిమగ్నుడై ఉండేవాడు ఆ ఋషి. చ్యవనుని తపోదీక్షలో ఏళ్లు గడిచిపోయాయి. అతను పండు వృద్ధుడైపోయాడు. అయినా దేవీ ధ్యానంలో ఉన్న అతడు తన దేహమునకు ప్రాప్తించిన వార్ధక్యాన్ని గుర్తించలేదు. అతని చుట్టూ మట్టి గుట్టలు గుట్టలు గుట్టలుగా పెరిగిపోయి ఒక పెద్ద పుట్ట ఏర్పడింది. చ్యవన మహర్షి దానిని అతడు గమనించే స్థితిలో లేడు. అతను తన హృదయ మందిరంలో జగన్మాతను ప్రతిష్ఠించుకొని చాలా కాలంగా నిరంతర దేవీ ధ్యానమందు నిమగ్నుడై ఉండిపోయాడు. ముసలోడు కూడా అయిపోయాడనమాట. ఒకనాడు శర్యాతి సకుటుంబ పరివార సమేతంగా ఆ వనంలో విహారానికి వచ్చాడు. అచ్చటి ప్రకృతి శోభను చూసి పులకిత హృదయులైన వారంతా ఆ వనసీమ అందచందాలను తిలకించడానికి తలోదారిన వెళ్ళారు. సుకన్య తన పరిచారకులతో కలిసి ఒకవైపున సంచరిస్తూ ఉండగా ఆమెకు చ్యవనుడు తపస్సు చేసుకుంటున్న వంటి వృక్ష మూలం, దాని ముందు నిలువెత్తున పెరిగిన పుట్ట కనిపించాయి. ఆ పుట్టలో నుంచి ఓం ఓం అంటూ లీలగా ఓంకారనాదం వినిపించింది. చెట్టు క్రింద పుట్ట, పుట్టలోంచి ఓంకారం వినిపించడం ఆమెకి వింతగా అనిపించింది. సుకన్య ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ ఓంకారం ఎలా వస్తుందో తెలుసుకోవాలన్న కుతూహలంతో పరిచారకులు వద్దన్నా వద్దు అని చెప్తున్నా కూడా వినకుండా పుట్ట మీదకి ఎక్కి ఆ రంధ్రాల్లో నుండి తొంగి చూసింది. పుట్ట లోపల తపస్సమాధిలో ఉన్న చ్యవనుడి నేత్రాలు దివ్యశక్తితో నక్షత్రాల్లా మినుక్కు మినుకుమని మెరుస్తున్నాయి. ఆ మెరుపులను మినుకురు పురుగులుగా భావించిన సుకన్య పక్కనే మొలిచిన దర్భను పీకి పుట్ట రంధ్రాల్లోంచి ఆ కళ్ళను పొడిచింది. పురుగులనుకుందామె. మరుక్షణం అమ్మా అన్ అన్న ముని ఆక్రందనతో పాటు దర్భ కంటికి రక్తం చింది పుట్ట రంధ్రాల్లోంచి బయటకు కారింది. అమ్మ ముని అమ్మా అని అరిచేశారు. అరిచేసి కళ్ళమటి రక్తం వచ్చేసింది. సుకన్య భయంతో వణికిపోతూ పుట్ట దిగి నిశ్చేష్టితయే నిలుచుండిపోయింది. ఉతు ఈ ఉత్పాతానికి కారణం తెలియని పరిచారికలు పరిగెత్తుకొని వెళ్ళి శర్యాతికి ఆ విషయం విన్నవించారు. శర్యాతి గబగబా ఆ ప్రాంతానికి చేరుకొని భటులతో జాగ్రత్తగా ఆ పుట్టను తవ్వించాడు. అప్పుడు రక్తధారలు గడ్డకట్టి అంధుడైన వయోవృద్ధుడైన చ్యవన మహర్షి వారికి కనిపించాడు. తపోసిద్ధి చేత అతని దేహం ప్రకాశవంతంగా మెరుస్తోంది. శర్యాతి చప్పున చేతులు జోడించి, మహర్షి, తమరు ఈ వాల్మీకం నందు తపస్సు చేస్తున్నారని తెలియక నా కుమార్తె తమకు తీరని అపచారం చేసింది, తమరు అనుగ్రహించి శపించకండి అని ప్రార్థిస్తాడు. చ్యవనుడు ఆ బాధను ఓర్చుకుంటూ, పరులను శపించి నా తపశ్శక్తిని వ్యర్థం చేసుకునే అవివేకిని నేను కాదు, నీ కుమార్తెపై ఎట్టి కోపం నాకు లేదు, కానీ ఆమె చర్యతో నేను అంధునుడు గుడ్డివాడినయ్యాను, తపస్సును కొనసాగించలేని అసమర్థుడినయ్యాను, పక్వానికి వచ్చిన పండు రామచిలుక పాలైనట్లు నా పరిస్థితి, ఇప్పుడు నన్ను ఎవరు చూస్తారు, ఈ అంధుడికి సేవలు ఎవరు చేస్తారయ్యా అని చెప్పేసి ఆ మహర్షి చ్యవన మహర్షి బాధపడిపోతారనమాట. సుకన్య చప్పున తేరుకొని, నేను నేనే మిమ్మల్ని సేవించుకుంటాను అని చెప్పి, ఈ దోషం నాది, దాని ఫలితం కూడా నేనే అనుభవించాలి, అదే ధర్మం, మీరు దయచేసి అంగీకరిస్తే నేను మీ అర్ధాంగినై నా జీవితాంతం వరకు మీకు సపర్యలు చేసుకుంటూ సతీ ధర్మాన్ని ఆచరిస్తానని చెప్పేసి నిబ్బరంగా పలుకుతుంది. కుమార్తె మాటలకి శర్యాతి ఆశ్చర్యపోతారు. కానీ ఆమె మాట అనేసింది కదా, అది ధర్మసమ్మతం కూడా, మాట అన్న తర్వాత దాన్ని వెనక్కి తీసుకోకూడదు కదా. అందుకని శర్యాతి చేతులు జోడించి, అవును మహర్షి, నా కుమార్తె సుకన్య ధర్మ నిర్ణయం చెప్పింది, తమరు వివాహానికి సమ్మతించండి అని చెప్పి ప్రార్థించాడు. చ్యవనుడు కూడా గత్యంతరం లేక సరేనన్నాడు. సుకన్య చ్యవనుల వివాహం జరిగిపోయింది. ఆ దంపతులను చూసిన వారందరూ, అయ్యో కాకి ముక్కుకి దొండపండులాగా బక్క చిక్కిన ఈ పండు వృద్ధునికి నవయవ్వన అయిన సుకన్య అర్ధాంగి కావడం ఏమిటి, విధాత వ్రాత కాకపోతే అనుకుంటూ బాధపడ్డారనమాట. సుకన్య మాత్రం చ్యవనుడు తనకి అమ్మవారిచ్చిన ప్రసాదంగా భర్తని మంచిగా అట్లా భావించి ప్రసాదంగా ఆనందంతో అతని వెంట ఆశ్రమానికి వెళ్ళిపోయింది. ఆశ్రమంలో సుకన్య చ్యవనులు ఏ లోటు లేకుండా జీవిస్తున్నారు. కానీ అతడు జవసత్వాలు ఉడిగిన వృద్ధుడు, పైగా అంధుడు. ఆ ముదుసలి యవ్వనవంతురాలైన భార్యని, అందున గారాబంగా పెరిగిన రాజకన్యని ఏ విధంగానూ సుఖపెట్టలేదు కదా. అందుకే అతను చాలాసార్లు ఇట్లా అంటారనమాట, కుసుమ కోమలి, అంధుడనయ్యాననే అజ్ఞానంతో నా స్వార్థం కోసం నీ నూరేళ్ల నిండు జీవితాన్ని నాశనం చేశాను. నా వల్ల నీకు సుఖమా సంతోషమా? ఒక యవ్వనవతి తన భర్త నుంచి ఆశించే దాంపత్య సుఖాన్ని కానీ సంతానాన్ని కానీ అందించలేని అసమర్థుడనయ్యాను నేను, నేను నీకు తీరని ద్రోహం చేశాను చెప్పేసి చ్యవన మహర్షి బాధపడుతూ ఉండేవారు. సుకన్య మాత్రం ఆ మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా భర్తను ఓదారుస్తూ, అలా అనకండి స్వామి, నేను ఇష్టపూర్వకంగానే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను, భర్తను సేవించడమే సతీధర్మం, అంతేకాని అతని నుండి సిరి సంపదలను శారీరక సుఖవాంఛలను ఆశించడం సతీధర్మం కాదు. ఏ పూర్వజన్మ సుకృతం చేతనో మీ వంటి తపోధనులైన మహర్షిని పతిగా పొంది పాదసేవ చేసుకునే భాగ్యం నాకు లభించింది. మీరు ఇలా బాధపడి నన్ను బాధ పెట్టకండి అని చెప్పేసి భర్తను ఓదారుస్తూ మంచిగా మాట్లాడుతూ ఉండేదన్నమాట. ఆ విధంగా వారి దాంపత్యం సాగిపోతూ ఉంది. సుకన్య తానే పతికి సర్వస్వమై అతనికి ఏ కొరత కనిపించకుండా మంచిగా సేవించుకుంటూ ఉంది. ఇది ఇలా సాగుతూ ఉంటే ఒకరోజు సుకన్య స్నానం ఆచరించడానికి యథాప్రకారం ఆశ్రమ సమీపాన ఉన్నటువంటి సరస్సు దగ్గరకు వెళ్తుంది. ఆ సరస్సు ప్రాంతమున ఒక చెట్టు నీడలో అశ్విని దేవతలు అశ్విని దేవతలు ఇద్దరు ఉంటారు. వారిద్దరు సోదరులు ఆమెను చూశారు. ఆమె అతిలోక సౌందర్యం వారిని మంత్రముగ్ధులను చేసింది అశ్విని దేవతల్ని. కానీ ఆమె వివాహిత అని ఆమె మెడలోని మాంగళ్యం కాళ్ళ మెట్టలు సూచించాయి. అంతటి వారు సుకన్యను సమీపించి తమని పరిచయం చేసుకుని ఆమె వివరాలు తెలుసుకున్నారు. వారి కార్యార్థులే వెతుక్కుంటూ వచ్చిన చ్యవన మహర్షి అంధుడయ్యాడని, ఆమె అతని భార్య అని వారికి అర్థమైంది. వీరిద్దరూ కూడా చ్యవన మహర్షి కోసం వస్తారనమాట అశ్విని దేవతలు. బట్ ఆయన అంధుడయ్యాడని తెలుసుకుంటారు. ఈమె సుకన్యతో ఇలా అంటున్నారు, ఓ జవ్వని, నీ గాథ మా హృదయాలను క్షోభింపచేస్తుంటే నీ యవ్వనం మమ్మల్ని మరులుగొల్పుతోంది. నువ్వు సతీధర్మంను ఆచరిస్తున్న మహాపతివ్రతవని, నువ్వు ఆగ్రహిస్తే మమ్మల్ని శపించగలవని మాకు తెలుసు. కానీ కోపగించుకోకుండా మా మాట ఆలకించు. నీ భర్త వయోవృద్ధుడు, అంధుడు. నువ్వెంతగా సపర్యలు చేస్తున్నా అంధుడు అంధుడే. అతనికి అంధత్వ నివారణ చేస్తాము. మేము అతని యొక్క గుడ్డితనాన్ని తీసేస్తాము. మా దివ్య వైద్య శక్తితో అతనిని నవ్వ నవ యవ్వనవంతునిగా చేస్తాము. దేవ వైద్యులమైన మాకు అసాధ్యం అనేది ఏమీ లేదు. నీ వల్లనే నీ పతి జీవితం బాగుంటుంది. అతను మరలా జవసత్వాలతో శక్తివంతుడవుతాడు. ఒక సతిగా నీ పతికి నీవు చెయ్యగల మహోపకారం ఇంతకు మించి మరేముంటుంది? అందుకోసం మేము నీకు సహాయం చేస్తాం కానీ అంటూ ఆగిపోయారనమాట అశ్విని దేవతలు మాట్లాడకుండా. సుకన్య ఆనందభరితురాలై, నా పతికి సంపూర్ణ ఆరోగ్యం, జవసత్వాలు, యవ్వనం లభించడం కన్నా నాకు ఇంకేం కావాలి? మీరు ఏది కోరుకుంటే అది మహానుభావులారా చెప్పండి, మీకు ఏం కావాలి? ప్రత్యుపకారంగా నేను మీకు ఏం చెయ్యాలి? నా వల్ల మీరు ఆశించింది ఏంటి అని అడుగుతుందన్నమాట. అప్పుడు వీళ్ళు చెప్తారు, నీ యవ్వనం, నీ పొందు, నువ్వు మాలో ఒకరిని సుఖపెట్టడానికి అంగీకరిస్తే నీ భర్తని తక్షణమే పరిపూర్ణ యవ్వన పురుషుడిగా మార్చేస్తామని చెప్పేసి అశ్విని దేవతలు అంటారు. సుకన్య ఏమాత్రం కోపగించుకోకుండా వాళ్ళ మీద, మహాభాగ్యం, నా పాతివ్రత్య దానం వల్ల నా భర్త ఆరోగ్యవంతుడైతే నాకు అంతకన్నా కావాల్సిందేమీ లేదు, రండి మా ఆశ్రమానికి అంది నిశ్చల స్వరంతో. అశ్విని దేవతలు మందహాసం చేసి, మేము అక్కడికి రావాల్సిన పని లేదు, నీవే వెళ్ళి నీ భర్తకు ఈ నిబంధన గురించి చెప్పి అతడు అంగీకరిస్తే అతడినే ఇక్కడికి వెంటబెట్టుకునిరా అని చెప్పి చెప్తారు. సుకన్య సరే అని చెప్పి ఆశ్రమానికి వెళ్ళి ఇదంతా కూడా చ్యవనతో చెప్తుందనమాట. ఇదేదో దేవి మహత్యంలాగా ఉంది అని చెప్పేసి ఇక్కడ భార్య భర్త గురించి ఆలోచిస్తుంది, భర్త భార్య గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఇదంతా కూడా చ్యవన మహర్షి అనుకుంటున్నారు అమ్మవారి మహత్యంలాగా తోచింది, ఒకవేళ అలాంటిది కాకపోయినా సరే నా వంటి ముసలోడితో సుకన్య అవస్థపడే బదులు మహాపురుషులైన అశ్విని దేవతలతో ఎవరో ఒకరికి ఆమెను పతిగా చేయడం ధర్మసమ్మతమని భావించి నేను కూడా అంగీకరిస్తున్నాను సరే అని చెప్పేసి నువ్వు నన్ను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళు అని చెప్పి చెప్తారు.
ఒక సతికి ఒక్కడే భర్త అనేది మానవలోక ధర్మం. ఆ ధర్మాన్ని తప్పడానికి చ్యవన మహర్షి సిద్ధపడ్డాడు. అది లోకం దృష్టిలో అధర్మమే అయినా సందర్భానుసారం ధర్మమే అవుతుందని అతను తలపోశాడు. పతి వృద్ధుడైనా, అంధుడైనా, దరిద్రుడైనా సతికి అతడే దేవుడు. అది ధర్మమే. కానీ దేవుడు వంటి తన భర్త సుఖం కోసం అధర్మానికి సిద్ధపడింది సుకన్య. ధర్మపరుల దృష్టిలో అది అధర్మమే అయినా భర్త కోసం తన తనువును, జీవిత సర్వస్వాన్ని త్యాగం చేయడానికి ఆమె సిద్ధపడింది. కాబట్టి సందర్భానుసారం అది ధర్మమే అని తలపోసింది సుకన్య. అలా భావించిన ఆ భార్యాభర్తలిద్దరూ కూడా ఆ సరస్సు వద్దకు వెళ్తారు. అశ్విని దేవతలు తమ నిబంధనను మరొకసారి వారికి గుర్తు చేసి వారిద్దరూ గుర్తు చేస్తే సరే అని ఒప్పుకుంటారు వాళ్ళిద్దరూ కూడా. అనంతరం వారు చ్యవనుని చేతులు పట్టుకొని, మహర్షి మాతో పాటు మీరు కూడా ఈ సరస్సులో మునగండి అని చెబుతూ ఆ అశ్విని దేవతలు చేపట్టుకొని వారు ముగ్గురు కూడా సరస్సులో మునుగుతారు. సుకన్య నీళ్ళ వైపు అలానే చూస్తూ ఉండిపోయింది. క్షణం తర్వాత నీటిలో మునిగిన ముగ్గురు ఒకేసారి పైకి లేచారు. ఆశ్చర్యం, అద్భుతం. సుకన్య తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఎందుకంటే ఆ ముగ్గురు కూడా ఒకే రూపంతో దివ్య సౌందర్య తేజో విలాసంతో నవ యవ్వనంతో విరాజిల్లుతున్నారు. ముగ్గురిది ఒకే రూపు, ఒకే దివ్య సౌందర్యం. వారిలో చ్యవనుడు ఎవరు? ఆ అశ్విని దేవతలు కూడా చ్యవన మహర్షి రూపంలో ఉన్నారనమాట. ఈ ముగ్గురులో ఎవరు చ్యవన మహర్షి? ఇప్పుడు ఆమె తెలుసుకోవాలి. మరి ఆ ముగ్గురిలో ఎవరు చ్యవన మహర్షి అసలు ఆమె తెలుసుకున్నదా లేదా అనేది రేపటి రోజున మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ మనం ఆపకపోతే మళ్ళీ స్టార్ట్ చేసామనుకోండి, మధ్యలో ఆపత్తి కాదు, కథకి అంతరాయం ఉంటుంది. సో ఇక్కడ ఆప్ చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని. ఈ చరిత్రలు, ఆడియోలు, కథలు ఇవన్నీ కూడా నాకు తోచినటువంటి ఒక చిన్న సహాయం అండి. పెద్దవారందరి కోసం, సమయం లేని తీరిక లేని వారందరి కోసం, పుస్తకాలు చదువుకోలేని వారి కోసం, ఆరోగ్యం సహకరించిన వారందరి కోసం ఒక చిన్న సహాయం. సో మీకు ఈ ఆడియోస్ అన్నీ నచ్చినట్టయితే మీరు కూడా ఇతరులకి షేర్ చేయండి. మీరు ఇవన్నీ మళ్ళీ వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. అక్కడ మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ కొడితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. And WhatsApp, Telegram group links ఉంటాయి. యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో మీ కాంటాక్ట్ నెంబర్ పెట్టినా నేను దాని ద్వారా యాడ్ చేస్తాను, లేదా గ్రూప్ లింక్ అక్కడ పెడతాను, అందులో నుండి మీరు యాడ్ అవ్వచ్చు. ప్రతిరోజు కూడా ఏ మాసానికి ఆ మాస ప్రత్యేకతలు, పురాణాలు అన్నీ అందిస్తూ ఉంటాను. ప్రతి ఆడియో కూడా పావు గంటకు మించి ఉండదండి. కనుక మీరు ఈ అవకాశాన్ని మీకు నచ్చితే వినియోగించుకుని షేర్ చేయండి. మీ జీవని. స్వస్తి. శివార్పణం.